ఒరేయ్, లేరా, రెడీ అవ్వు, టైం అవుతుంది.
అక్క టిఫిన్.
రేయ్ ఏంట్రా మర్చిపోయావా? God bless you. పా.
త్వరగా రావే, టైం అవుతుంది.
Coming coming,
Come on fast.
పద పద పద.
ఏంటి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయిందా? ఎందుకు?
IT market down అయిపోయిందని స్పాన్సర్లు చేతులు ఎత్తేశారు. టిక్కెట్లు కొన్నవాడు డబ్బులు ఇచ్చేయమంటున్నారు. ఇక్కడ టిక్కెట్ కొనే డబ్బుతో ఫ్లాట్ కొనుక్కోవచ్చంట.
My God, ఆ మ్యూజిక్ పార్టీ వాళ్ళ హోటల్ ఖర్చులకి ట్రాన్స్పోర్ట్ కి నా పెళ్ళ నగలు తాకట్టు పెట్టి మరీ ఖర్చు పెట్టాను కదయ్యా, ఇప్పుడు ఎలా? ఛ, ఈ రమణారెడ్డిని నమ్మితే కొంప మునిగిందే. హలో.
ఆ బుచి, అడగడం మర్చిపోయాను, తిన్నావా?
ఎంతసేపు రా నీ అబ్బా వెయిటింగ్.
ఒరే నా వైట్ ఎలిఫెంట్స్.
ఏంటి సార్ మూడంతా సుస్త్రి మిస్త్రి, అమ్మాయి కాస్త పోస్త్రి.
పోస్త్రి కదరా నా కోస్త్రి. ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సిల్? అదేంటి సార్, రేయి బౌల్ రెక్కలు ముక్కలు చేసుకొని ప్రాక్టీస్ చేస్తే ఇప్పుడు క్యాన్సిల్ అంటారేంటి?
మా టైం అంతా వేస్ట్ అయిపోయింది.
It's okay, ఎంతో కొంత అమౌంట్ మాకు ముట్ట చెప్పి సెటిల్ చేయండి.
నేను సెటిల్ చేయడం కాదురా, మీరే నాకు డబ్బు పే చేయాలి.
ఎందుకు సార్?
ఎందుక? ఇన్నాళ్ళు మిమ్మల్ని కూర్చోబెట్టి మేపాను కదరా గాడిదల్లాగా, అది అవార్డేస్తాడు.
అబ్బా సి ఓల్డ్ మ్యాన్, ఒక్కోసారి మనం పెట్టిన డబ్బులు వేస్ట్ అవుతుంటాయి, పట్టించుకోకూడదు.
ఓహో సి యంగ్ మ్యాన్, ఒక్కొక్కసారి పాస్పోర్ట్లు చినిగిపోతూ ఉంటాయి, దాన్ని కూడా పట్టించుకోకూడదు.
ఇప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి సార్?
రెక్కలు ముక్కలు చేసుకుని ప్రాక్టీస్ చేశారు కదా, వీధుల్లో పాడి సంపాదించండి రా.
You mean
దానికి మీరు ఏ పేరైనా పెట్టుకోండి, నా డబ్బు నాకు తిరిగిచ్చేయండి, మీ పాస్పోర్ట్లు మీరు తీసుకెళ్ళండి. ఓకే?
ఓకే.
అంతవరకు మీరు ఇక్కడే ఉండండి. ఇక్కడంటే ఇక్కడ కాదురా, ఫాలో మీ.
ఎక్కడికి?
మావా ఏమైందిరా?
Excuse me, where is the place dad?
Start there.
Okay, thank you.
Prabha.
Okay, cool cool.
Switzerland లో కూడా స్లమ్ ఉంటుందని ఇప్పుడు తెలిసిందిరా. ఆ స్లమ్ డాగ్ మిలియనర్ ఏదో ఇక్కడే తెచ్చావచ్చు కదరా.
హైదరాబాద్ లో కూడా ఇలాంటి దరిద్రమైన బతుకు బతకలేదురా.
మాకు నరకం ఎచ్చి చూపించాడు.
వాడికి నీ పవర్ ఏంటో చూపించాడు రా మావా.
ఎక్కడ్రా బూచ్ థామస్?
Booch Thomas.
Yes. ఏంటి?
మా వాళ్ళు ఇండియాలో బెదిరించామంట.
ఎస్, బెదిరించాను. అయితే ఏంటట?
వెళ్దాం, ఇక్కడే ఉంటాం. పాస్పోర్ట్లు కూడా ఇవ్వకండి, బాకీ తీర్చాకనే ఇవ్వండి. కానీ రూమ్ మాత్రం మార్చండి సార్, చాలా గలీజ్గా ఉంది.
అదయ్యా మర్యాద అంటే.
నువ్వు పీకిందేంట్రా? మా ముందంతా బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత బుచ్చిగాడి దగ్గరికి వెళ్ళి ఆడికి అలా వెళ్ళబడి బతిమాడతావంట్రా? మా పరువు తీసావు కదరా, అయినా నీకు బుద్ధుందా?
ఇప్పుడు ఇద్దరు టెన్షన్ పడుతున్నారు. ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది అంతే కదా. నేను ఆల్రెడీ ఒక స్పాన్సర్ని పట్టాను. మనం ప్రోగ్రామ్ ఇక్కడ చేస్తున్నాం.
నిజంగానా మావా? వర్కౌట్ వద్దా?
ఎందుకు వర్కౌట్ అవుతుంది? ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా కదా. ఒప్పుకుంటా.
ఒప్పుకుంటుందా అంటే ఆడ స్పాన్సరా?
ఆడ స్పాన్సర్లు ఉండరంటే నువ్వు చెప్పు డార్లింగ్.
నేను ఎలాగైనా స్పాన్సర్ చుట్టూరు తిరిగి వర్కౌట్ చేస్తాను. అంతవరకు మీరు ఆ బూజ్ థామస్ అప్పు తీర్చే పనిలో ఉండండి.
అంటే
దానికి నా పర్మిషన్ ఎందుకురా?
బర్త్డే గిఫ్ట్ ఏం కావాలరా? Girl friend.
Ritu, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి.
ఓకే,
ఇది డెలివరీ చూస్తాను.
సరే నాని రా.
Peter, nice boy and girl alone here. Good deal. Come fast.
ఏంటి అక్క ఇంకా రాలేదు? వస్తుందిలేరా, అంత కంగారేంటి?
నాని,
రితు! నాని, నాని, నాని! ప్రభా, ప్రభా, మా నాని రితు కనిపించట్లేదు.
ఏమైంది?
నువ్వుగానే చూసావా? నీకు ఫేస్ రీడింగ్ తెలుసు కదా, వాడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. ఇదిగో వీడే, ఈ రోజు వాడి బర్త్డే. అదిగో అక్కడే, వాళ్ళిద్దరిని వెయిట్ చేయమని చెప్పాను. ప్లీజ్ ప్రభా చెప్పవా?
Hey, come on, move fast. Come on, hurry up. Oh, Sorry boss, sorry boss.
Hey man, what your foot man?
Sorry, sorry.
What boy, sorry.
Hey man, you stop.
What?
Hey you, stop there. Hey!
Shit. Come on! Hey,
Where is the boy?
Please, I tell you.
Where is the boy?
నవ్వకరా, నువ్వు మాకు చెప్పిందేంటి, చేసిందేంటి?
ఆఖరికి మీ నాన్న మీద ఒట్టేసి కూడా మమ్మల్ని మోసం చేస్తావా?
నో, నేను ఇంకా ఆ ఒట్టుకే కట్టుబడి ఉన్నాను. ఆ అమ్మాయి కాదు, ఆ పొజిషన్లో ఏ అమ్మాయి ఉన్నా సరే అలాగే హెల్ప్ చేసి ఉండేవాడిని.
కర్మరా బాబు, వీడితో పెట్టుకుంటే మనం ఇండియా తిరిగి వెళ్ళినట్టే.
ఏంట్రా వాగుతున్నావు? Stop it! ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
రేపటి నుంచి నువ్వు మాతో రావాలి.
ఓకే.